తులారాశి జాతకులు 14 ఏళ్ల శని పోతుంది. నమ్మకం లేదా? ఒకసారి ఈ వీడియో చూడండి. లక్ష్మీదేవి అమ్మవారు అంటే ఇష్టమున్నవారు వీడియోని లైక్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. కుబేరుడు ఈ జాతకంలోకి రాబోతున్నాడు. ఈ రాశి వారిని ఇన్నాళ్లు ఎన్నో కష్టాలు పెట్టి ఇబ్బందులకు గురి చేసిన గ్రహస్థితి మారబోతుంది. అనేక రకాల మానసిక ఇబ్బందులకు గురి చేసిన శని ప్రభావం ఈ రాశి వారిని వదిలిపెట్టి వెళ్లబోతుంది. ఈ శని ప్రభావం వల్ల ఉద్యోగాలు రాక, వ్యాపారాలు జరగక, కుటుంబంలో గొడవలు, అప్పులు, అనారోగ్య సమస్యలు, మిత్రులు శత్రువులుగా మారిన తరుణం చూశారు. ప్రేమించిన వాళ్ళు చెప్పకుండా దూరమయ్యారు. అలాగే తగాదాలతో దూరమయ్యారు. మంచి చెప్పినా చెడుగా ఎదురయ్యింది. ఎన్నో రకాల సమస్యలను అనుభవించారు. ఇప్పుడు శని ప్రభావం పూర్తిగా ఈ రాశిని వదిలి కుబేర యోగం కలగబోతోంది. కుబేర యోగం వల్ల విపరీత ధనము, ఐశ్వర్యము, సమాజంలో గౌరవము, ముఖ్యంగా ప్రశాంతత వస్తుంది.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.